Hi friends, welcome to Raja Mobiles. మన బ్రదర్ అన్న, అన్న ఏ ఊరన్నా?
లక్కవరం.
లక్కవరం. పేరన్నా?
విప్పర్ల వెంకటేశ్వర.
లక్కవరం అన్న Vipparla Venkateswarlu Vivo Y fifty eight mobile కొన్నారు. మొబైల్ కొన్న వెంటనే స్క్రాచ్ చేస్తామని అడిగితే స్క్రాచ్ చేశారు. స్క్రాచ్ చేస్తే మీకు ఏమొచ్చిందన్న?
కూలరు.
కూలర్ వచ్చింది. సో అన్నకి సింఫనీ కంపెనీకి సంబంధించినటువంటి కూలర్ ఈ స్క్రాచ్ లో ఈ స్క్రాచ్ లో అన్నకి సింఫనీ కంపెనీకి సంబంధించినటువంటి కూలర్ ఫ్రీగా. అన్న డబ్బులు ఏమైనా తీసుకుంటున్నామా, ఫ్రీగా ఇస్తున్నామా?
ఫ్రీగానే, డబ్బులు ఏం తీసుకోలేదు.
మొబైల్ కొన్న వెంటనే ప్రతి కస్టమర్ కి ఈ స్క్రాచ్ ఆఫర్ ఇస్తామండి. ఇది కేవలం మన రాజా మొబైల్స్ లో మాత్రమే ఉంటుంది. ఈ స్క్రాచ్ లో ఏ గిఫ్ట్ వస్తే ఆ గిఫ్ట్ ఫ్రీగా ఇస్తాము. ఎప్పుడో కాదండి, కొన్న వెంటనే స్పాట్ లోనే ఆఫర్స్. ఇందులో ఇరవై ఐదు కార్లు ఉన్నాయి, డెబ్బై ఐదు బైకులు ఉన్నాయి. ఇలా ఫ్రిడ్జ్ అని, వాషింగ్ మిషన్ అని, టీవీలని, కూలర్లని, ఇట్లా ఎన్నో రకాల లక్షల విలువ గల బహుమతులు మన రాజా మొబైల్స్ లో ఉన్నాయండి. సో ఇటువంటి ఆఫర్స్ ని ఈ క్రిస్మస్, ఈ న్యూ ఇయర్, సంక్రాంతి ఫెస్టివల్స్ లో ప్రతి ఒక్కరూ ఉపయోగించుకుంటారని, సో ప్రతి ఒక్క కస్టమర్ కూడా ఈ ఫెస్టివల్స్ టైంలో ఈ ఆఫర్ తో పాటు ఇంకా కొత్త కొత్త ఆఫర్స్ కూడా వస్తుంటాయండి. సో ప్రతి ఒక్క కస్టమర్ ఈ ఫెస్టివల్స్ టైంలో కొత్త మొబైల్స్ తీసుకునే వాళ్ళందరూ ఈ ఆఫర్స్ వచ్చి పాల్పంచుకుంటారని కోరుకుంటూ మీ రాజా మొబైల్స్.